మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఈరోజు పరిశుద్ధాత్ముడి జీవవాక్యమును తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఉన్నాడు కనుక మీ పరిశుద్ధాత్ముడు ఈరోజు ఏ మాటలైతే మనతో మాట్లాడాలని నియమించాడో దేవుడు, ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఆత్మ మనతో ఏదో ఏ మాటలైతే మాట్లాడాలనుకుంటున్నాడో ఆ మాటలు విని బలపడుదాం. దేవుని పిల్లలు చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనంలో, మన తండ్రి అయిన దేవుడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక అని రాయబడింది. అంటే భూమి మీద ఉన్న మనలకి దేవుని పిల్లరా, తండ్రి ఎవరో తెలియాలా, కుమారుడు ఎవరో తెలియాలా. అంటే తండ్రి అయిన దేవుడు తెలుసుంటే తండ్రి అయిన దేవుడి నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి భూమి మీద ఉన్న మీ అందరికీ ఏంటంట ప్ర ఫస్ట్ కృప, రెండోది ఏంటంటే సమాధానము. ఇవాళ భూమి మీద మనము కృప పొందలేకపోతున్నాము, సమాధానము కూడా మన హృదయాలు లేదు అని అంటే దేవుని పిల్లరా, తండ్రి అయిన దేవుని గురించి మనకు తెలియట్లేదు, ఆయన పంపిన యేసుక్రీస్తు అయిన ఆయన కుమారుడైన క్రీస్తుని గురించి మనకు తెలియట్లేదు. దేవుని పిల్లరా, ఇవాళ భూమి మీద ఉన్న ప్రజలందరము ఈ రెండు తెలియకనే వీళ్ళిద్దరిని పక్కన పెట్టేసి మనకు నచ్చినవి మనం చేసుకుంటూ వెళుతున్నాము కనుక మనకు మనశ్శాంతి ఉండట్లేదు, మనకు సమాధానమైన జీవితాలు లేక మనం ఇబ్బందులు పడుతున్నాం. కనుక తండ్రి అయిన దేవుడి నుంచి కృపయు సమాధానం, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని గురించి సమాధానం మనకు కావాలంటే దేవుని పిల్లరా, ఆత్మస్వరూపైన దేవుని గురించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని గురించి మనం జాగ్రత్తగా తెలుసుకొని తండ్రి అయిన దేవుడి నుంచి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని గురించి సమాధానము కృపను విస్తరించినట్టు భూమి మీద ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ యందు నుంచి నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని గురించి యేసుక్రీస్తు వారి ద్వారా కృపయు సమాధానం భూమి మీద మేమందరము పొందునట్లు నా తండ్రి నైనా, భూమి మీద ఉన్న నైనా ప్రతి మానవుడు కూడా తండ్రి నిజదేవుడైన నిన్ను నువ్వు పంపిన యేసుక్రీస్తును వెరిగి ఆ మాటలు గ్రహించినైనా ఇదిగో నీ కృపను పొందగలిగే భాగ్యము దయచే తండ్రి. సమాధానము కూడా భూమి మీద ఉన్న మేమందరము కలిగి తండ్రి, భూమి మీద ఉన్న ఒకళ్ళకొకళ్ళు ఐక్యతను ప్రేమను సమాధానము కృప కలిగి తండ్రి నిత్యము నీ సన్నిధానంలో నీకు నచ్చిన బిడ్డలుగా ఉండినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎన్ని కుటుంబాలైతే నీ కృప సమాధానం లేక తండ్రి భయంకరమైన చీకటిలో నీ బిడ్డలు నివసిస్తూ మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. అట్టి బిడ్డలకు విడుదల కలుగు చేసి తండ్రి ఒక వెలుగును వారి మీద కుమ్మరించమని నా తండ్రి పరిశుద్ధాత్మ సహాయం వలన వారిని వెలుగులే వెలుగులేక నడిపించి ఆరోగ్యము కూడా దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.